హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా అందరివి. ఈ వీడియోలో వచ్చేసి లలిత గారి సంక్రాంతి నోములు చూద్దామండి. తను వచ్చేసి గౌలిపుర మార్కెట్ దగ్గర ఉంటారు హైదరాబాద్లో. ఈసారి సంక్రాంతి నోములు సోమవారం రావడం వల్ల శివుడికి సంబంధించిన నోములు చాలామంది నోముకున్నారు. అలాగే మన లలిత గారు ఏమేమి నోముకున్నారో చూద్దామా మరి వీడియోలో. చూడండి, చక్కగా ముగ్గు వేసి పాలు పొంగిచ్చారు. కైలాస పర్వతం నోముకున్నారంట అండి. చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారో. అన్నీ కూడా నూట ఎనిమిది ప్రమిదలు, నూట ఎనిమిది కాయిన్స్, నూట ఎనిమిది వత్తులు, భస్మం ఉండలు అన్నీ కూడా ఎంత బాగా నీట్గా అరేంజ్ చేశారు. చాలా బాగుంది. రుద్రాక్షలు కూడా ఎంత బాగా పెట్టారు చూడండి. కాయిన్స్ అన్నీ కూడా చైన్ లాగా బాగా పెట్టారు. బాగుందండి కైలాస పర్వతం నోము చాలా అంటే చాలా బాగుంది. గురుగుల నోము, పసుపు కుంకుమ నోము, బొమ్మకు నోమిస్తారు కదా, బొమ్మను పెట్టి నోమిచ్చారంట. పల్లీలుండల నోము, నూలుండల నోము, శ్రీరామనవమి నోము, ధనం ధాన్యం నోమండి డిష్లలో, ఫ్రయమ్స్ డబ్బాల నోము, పోపు సామాన్ల నోమండి. పోపు డబ్బాలు, స్టీల్ డబ్బాలు ఎంత బాగున్నాయి చూడండి. పెద్ద సైజులో ఎంత బాగున్నాయో అసలు డబ్బాలన్నీ కూడా. గోపాదాల జాలీలు, ద్వాదశ జ్యోతిర్లింగాల జాలీలు కూడా నోముకున్నారంట. ఇక్కడ పదమూడు పదమూడు పెట్టి బాగున్నాయండి. కైలాస పర్వతం నోము అయితే చాలా బాగుంది. చాలా బాగా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. లలిత గారు చాలా thanks అండి, మీ నోముల వీడియోస్, ఫొటోస్ అన్నీ మాకు షేర్ చేసినందుకు. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా నా ఛానల్కి పంపించండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. మీ Sari Kathalu.